Hello my dear YouTube family members, ఇక్కడ నేను మీకు చూపిస్తుంది మా పాప హెయిర్ అనమాట. చాలా సన్నగా చిన్న పిలకలా ఉండేది. తనకి నేను ఓన్గా ఇంట్లోనే హెయిర్ ఆయిల్స్ ప్రిపేర్ చేసి వాడుతున్నానండి. ఈరోజు కూడా ఒక మంచి హెయిర్ గ్రోత్ ఆయిల్తో మీ ముందుకొచ్చాను. కేవలం రెండంటే రెండే ఇంగ్రీడియంట్స్ తోటి ఈ ఆయిల్ని ప్రిపేర్ చేసుకోవచ్చు అనమాట. ఎస్, ఈ ఆయిల్ని నేను ఖచ్చితంగా తనకి వారానికి ఒక్కసారి హెయిర్కి ఆయిల్ అప్లికేషన్ చేస్తాను. అసలు హెయిర్ గ్రోత్ అవ్వాలంటే పైకి ఆయిల్స్ కంటే లోపల ఫుడ్ నుంచి కూడా కావాలి. ఎస్, మనకి బయోటిన్ కావాలి, vitamin D, iron and zinc కావాలి. వీటికి సంబంధించిన ఫుడ్స్ ఇక్కడ పెడుతున్నాను, మీరు కూడా అవి తీసుకోండి. ఇప్పుడు ఈ హెయిర్ ఆయిల్ని ఎలా ప్రిపేర్ చేయాలో మీకు చూపిస్తానండి. చూపించబోయే ముందు మీకు ఎవరైనా సరే బాగా జుట్టు తక్కువగా ఉంది, పల్చగా ఉంది అనుకున్న వాళ్ళు ఒంటిరెక్క మందారం మీకు దొరుకుతుందండి. ఒంటిరెక్క మందారం పువ్వుని మీరు ఎక్కడైతే హెయిర్ మీద బాగా రబ్ చేశారో అక్కడ హెయిర్ గ్రోత్ ఈవెన్ ఆగిపోతే హెయిర్ గ్రోత్ అనేది స్టార్ట్ అవుతుంది. ఈ టిప్ని ఒకసారి ట్రై చేసి చూడండి. ఇది చాలా మందికి వర్తబుల్ అయింది. పేను కొరుకుడు మీద కూడా జుట్టు వస్తుంది అంటారు. మీకు ఎవరికైనా ఈ టిప్ నచ్చితే ఒక్కసారి ట్రై చేయండి. ఎస్, ఇప్పుడు మెయిన్ వీడియోలోకి వెళ్ళిపోదాం. నేను 2 ఇంగ్రీడియంట్సే అన్నాను కదా, అవి వచ్చేసి ఒకటి మెంతులు, తర్వాత కరివేపాకు. కరివేపాకు ఫ్రెష్గా ఉండే కరివేపాకుని తీసుకోండి. మెంతులు కూడా అండి మన హెయిర్ గ్రోత్కి చాలా చాలా సపోర్ట్ చేస్తాయి అన్నమాట. ఫస్ట్ మీరు పెను మీద పెట్టుకొని కొంచెం సేపు దాన్ని హీట్ చేసుకోండి. చిన్న మంట మీద హీట్ చేసుకోండి. పెద్ద మంట పెట్టుకుంటే అదంతా మాడిపోయి స్మెల్ వచ్చేస్తుంది అనమాట. కాబట్టి కొంచెం చిన్న మంట మీద దీన్ని కొంచెం సేపు ఇలా వేపుకోవాలన్నమాట. తర్వాత నేను మీకు ముఖ్యంగా ఆయిల్ గురించి చెప్పాలి. మా పాపకి నేను బయట ఆయిల్స్ కంటే ఓన్గా కోకోనట్ కొబ్బరి చిప్పల నుంచి తీసినటువంటి ఆయిల్ని ఓన్గానే ప్రిపేర్ చేసుకుంటాను. నెక్స్ట్ వీడియోలో అది కూడా మీతో షేర్ చేస్తానండి. ఇప్పుడు నేను ఇంట్లోనే ప్రిపేర్ చేసుకున్న ఆయిల్ అనమాట. ఇది స్వచ్ఛమైన కొబ్బరి నూనె, కొబ్బరి చిప్పల నుంచి, పచ్చి కొబ్బరి నుంచి నేను తీసి చేస్తాను. నెక్స్ట్ వీడియోలో మీతో షేర్ చేస్తాను. బయట ఆయిల్స్ కంటే లేదంటే కొబ్బరి చిప్పలు, ఎండు కొబ్బరి చిప్పలు తీసుకెళ్తే మీకు ఆయిల్ వాళ్ళే గానిగల దగ్గర మీకు ఆయిల్ తీసి ఇస్తారనమాట. ఇలాగా చిన్న మంట మీదండి, మీరు మంట ఎక్కువ పెట్టుకుంటే మాడిపోతుంది. తర్వాత మీకు ఒక టిప్ చెప్తానండి. ఇలాంటివి ఏదైనా మీరు ఆయిల్లో గనక మీరు ట్రై చేస్తున్నట్లయితే మీరు కంప్లీట్గా చల్లారేదాకా ఉంచుకోవద్దండి. ఎందుకంటే ఆయిల్ మొత్తం కూడా అబ్జార్బ్ అయిపోతుంది అనమాట. మీకు ఆయిల్ ఏమీ మిగలదు.
ఓకేనా? ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, ఏదన్నా మీరు ఇలా ఆయిల్స్లో ప్రిపేర్ చేయాలనుకుంటే కొంచెం దాన్ని ప్రీ హీట్ చేసిన తర్వాత ఆయిల్ వేసి పరగనిచ్చుకోండి. ఇప్పుడు ఆయిల్ అయితే కంప్లీట్గా రెడీ అయిపోయిందండి. ఈ ఆయిల్ని మీరైతే స్టోర్ చేసుకోవచ్చు అనమాట. ఇది మీ హెయిర్కి చాలా అంటే చాలా బాగా పనిచేస్తుంది. అండ్ ఇంకోటి ఏంటి అంటే మీరు ఎర్లీ మార్నింగ్ ఎంటీ స్టమక్ తోటి ఒక 3 కరివేపాకు ఆకులు ఉంటాయి కదా, ఒక 3 ఆకుల్ని నమలండి. ఇది మీ హెయిర్ గ్రోత్కి చాలా సపోర్ట్ చేస్తుంది అనమాట. అండ్ ఇంకొకటి ఏంటి అంటే మీరు ఆయిల్స్ యూజ్ చేస్తారు కదా హెయిర్కి, అందులో మీరు ఏం చేస్తారంటే క్యాస్టర్ ఆయిల్ అండి, ఆముదాన్ని ఒక 5-6 డ్రాప్స్ కలిపి మీరు హెయిర్కి పెట్టుకోండి. ఇటువంటి ఆయిల్స్ ఏ ఆయిల్స్ అయినా సరేనండి, అందులో కుదిరితే ఆముదం నూనె ఒక 5-6 చుక్కలు కలిపి రాసుకోండి తలకి, ఇంకా the best results ఉంటాయి. అండ్ ఇంకోటి ఏంటి అంటే ఆల్మండ్ ఆయిల్ అండి. ఆల్మండ్ ఆయిల్ బయట కొనుక్కునే ఆల్మండ్ ఆయిల్స్ అన్నీ కూడా నన్ను అడిగితే ఫేకే అంటాను. మీకు కుదిరితే ఓన్గా ఇంట్లోనే ఆల్మండ్ ఆయిల్ని కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. అది కూడా ఒకసారి ట్రై చేయండి. లేదనుకుంటే మంచి ఆయుర్వేదిక్ షాప్స్లోకి వెళ్ళి the brand best ఉంటేనే తీసుకోండి, లేదంటే ఆల్మండ్ ఆయిల్ అస్సలు యూజ్ చేయొద్దండి. చాలామందికి ఉన్న హెయిర్ కూడా లాస్ అయిపోతారనమాట. ఓకేనా? చక్కగా తలకి ఇలా ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు ఏ ఆయిల్ అయినా అప్లై చేసుకునేటప్పుడు ఫస్ట్ మాడికి నడినెత్తి మీద ఆయిల్ వేసి ఫస్ట్ అక్కడ బాగా రబ్ చేయండి. అక్కడ రబ్ చేసిన తర్వాతే మీరు ఇంకెక్కడైనా ఆయిల్ని అప్లై చేయండి. ఫస్ట్ మాత్రం బాగా నడినెత్తి మీద కొంచెం గోరువెచ్చని ఆయిల్తో మసాజ్ అయితే చెయ్యండి. హెయిర్ గ్రోత్ బాగుంటుంది. And at the same time నేను మా పాపకి పెట్టే ఫుడ్స్లో కూడా నట్స్ ఉంటాయి, సీడ్స్ ఉంటాయి. అలాగే నేను బయోటిన్ ఎక్కువగా పెడుతూ ఉంటాను. అలాగే రాగి లడ్లు కూడా మా పాపకి ఎక్కువగా ఇస్తూ ఉంటానండి. మనం ఇచ్చే ఫుడ్ నుంచే పిల్లల హెయిర్ అనేది గ్రోత్ చాలా అంటే చాలా బాగుంటుందండి. అట్ the same time వాళ్ళ ఇమ్యూనిటీ కూడా బూస్టప్ అవుతుందన్నమాట. చిన్నపిల్లలు ఇట్లాంటి డీటాక్స్ డ్రింక్స్ తాగరు కాబట్టి వాళ్ళకి ఆ ప్లేస్లో ఐరన్ అంటే రాగి లడ్డూలు అంటే, లేదంటే రాగి పిండితో దోశలు అంటే, లేదంటే మనం కరివేపాకు కారం వేడివేడి అన్నంలో ఒక ముద్ద నెయ్యి వేసుకొని పిల్లలకి పెట్టినా కూడా చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. ఇలాంటివన్నీ కంప్లీట్గా మీరు చేసినట్లయితే పిల్లలకి కూడా హెయిర్ గ్రోత్ బాగుంటుంది. అండ్ ఇంకొకటి ఏంటి అంటే ఎక్కువగా స్ట్రెస్ తీసుకోకూడదండి. మొబైల్స్ వాళ్ళకి ఎక్కువగా ఇవ్వటం అదొకటి కంప్లీట్గా అవాయిడ్ చేస్తే మీ పిల్లలు చాలా అంటే చాలా హెల్తీగా ఉంటారండి. ఓకేనా? ఇది ఈరోజు నా వీడియో. మీరు కూడా ఫాలో చేయండి. ఈరోజు నేను చెప్పిన ఆయిల్ కంపల్సరీగా యూజ్ చేయండి, చాలా మంచి రిజల్ట్స్ అయితే ఉంటాయన్నమాట. ఈ వీడియో నచ్చిందా please like, share and subscribe చేయటం అస్సలు మర్చిపోదు. ఫైనల్గా మా పాప హెయిర్ రిజల్ట్ అయితే ఇది. మీరు కూడా ట్రై చేయండి. ఎలా అనిపించిందో నాకు కామెంట్ సెక్షన్లో పెట్టండి. వన్ డే అంతా ఇలానే వదిలేసి జుట్టుని next day morning one day అంతా ఉంచి ఆ తర్వాత రోజు కుంకుడుకాయతో హెడ్ బాత్ చేయించండి. ఇలా చేయించడం వల్ల the best results అనేది తీసుకుంటారు. Thanks for watching my video. Take care. Bye.